బాగున్నారని తలస్తున్నాను. ఈ ఉదయకాలం మరొకసారి ఈ రకంగా మీ ముందుకి దేవుడిచ్చిన గొప్ప తరుణమునకై ప్రభు కృతజ్ఞతలు చెల్లించుకొనుచు దైవ వాక్యంలో ఒక చిన్న తలంపు మనం ఆలోచన చేద్దాం. పరిశుద్ధ గ్రంథ బైబిల్లో థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము వచనం 12 ఇలా రాయబడింది. 11 నుంచి చదువుకుందాం. తన రాజ్యమునకును మహిమకును మిమ్మల్ని పిలిచిన ఉన్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకునవలెనని మీలో ప్రతి వానిని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను. ఇక్కడ దైవజనుడు అలాగే విశ్వాసికి మధ్యన ఉన్నటువంటి ఒక సంబంధాన్ని దైవజనుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన తండ్రిగా తను తాను భావించుకుంటున్నాడు. విశ్వాసులను భక్తులను కుమారులు కుమార్తెలుగా ఆయన ఎంచుకుంటున్నాడు. చెప్తున్న మాట ఏమిటంటే, దేవునికి తగినట్లుగా మీరు నడుచుకొనవలనని మేము తండ్రి పాత్ర పోషిస్తున్నాం, మీరు పిల్లల పాత్ర పోషిస్తున్నారు అన్నాడు. తల్లి తండ్రి పాత్ర పిల్లల పట్ల ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళ పట్ల గారం. 7వ వచనం చూడండి. అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డను గారవించినట్లుగా మేము మీ మధ్యన సాధువుల్లా ఉన్నాం. మేము ఎందుకు సాధువులమై ఉంటిమి అన్నాడంటే, దేవుని ఎదుట దేవుని వలె దేవునికి తగినట్లుగా మీరు నడుచుకోవాలని ఈయన తండ్రిగా భావించుకుంటున్నాడు. సాధువులు అవుతున్నాం అని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ సోదరి సహోదరులారా, మనం అందరం కూడా ఒకటి ఆలోచన చేయాలి. దేవుని సేవకులు అంత తండ్రి పాత్ర పోషించడానికి గల కారణం, ఆత్మీయ పిల్లలను గారవించడానికి గల కారణం, వారు ఎన్ని తప్పిదములు చేసినా, వారు ఎన్నిసార్లు గాయపరిచినా, వారు ఎన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు లోబడకపోయినా, మాట వినకపోయినా, తిరగబడుచు ఉన్నా, వారి పట్ల ఎందుకు అంత అమితమైనటువంటి ప్రేమ గారం చూపిస్తారో తెలుసా? తల్లి తండ్రి పాత్ర పోషిస్తున్నారు దేవుని సేవకులు. ఇంకా మనం మాట్లాడినట్లయితే ఈవేళ తండ్రి పాత్ర అందరూ పోషించలేరు. నేనేమన్నాను? తండ్రి పాత్ర అందరూ పోషించలేరు. లోకంలో చాలామంది ఉపదేశకులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఉపదేశించినటువంటి ప్రతి ఒక్కడూ కూడా మనకి తండ్రి అవ్వలేడు. ఈ మధ్యకాలంలో ఈ సెల్ ఫోన్ యుగం వచ్చేసిన తర్వాత పిల్లరా ఎవరికి నచ్చిన ఉపదేశకులను వాళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నారు. అర్థమవుతుందా? కనుక చాలా స్వేచ్ఛ మనకు దొరికింది. ఎవరికి తగినటువంటి మాటలు వాళ్ళు వింటున్నారు. అయితే విషయం ఒకటి గుర్తుంచుకోండి, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో తండ్రి పాత్ర అందరూ పోషించలేరు అని వాక్యం చెప్తున్నది. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం ఇలా ఉంది. క్రీస్తునందు మీకు ఉపదేశకులు 10,000 మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు అనే మాట. తండ్రి మనలను మన ఎదుట సాధువుగా ఉంటాడు. తండ్రి మనల్ని గౌరవిస్తాడు. తల్లి తండ్రి మనల్ని ఆదరిస్తారు. అంతేకాదు, తండ్రి చేసే మరొక పని ఏంటో తెలుసా? 13వ వచనం చూడండి, 4వ అధ్యాయము 12, 13 వచనాలు చదువుదాం. స్వహస్తములతో పనిచేసి కష్టపడి నిందింపబడి దీవించుచున్నావు. ఏంటంటే నిందించబడి దీవించుచున్నాం. చాలాసార్లు నిందలేస్తుంటారు గౌరవించే వాళ్ళ మీద, సాధువులైన దేవుని సేవకుల పైన. ఏమండి, నింద, అపనింద, ఏ తప్పిదము చేయకపోయినా ఆ వ్యక్తి తాలూకు ఎదుగుదల కొరకు నిత్యం కోరుకుంటూ ఉన్న నిందలు వేసే వ్యక్తులుగా మనం చాలామందిని మనం చూస్తూ ఉన్నాం. అయ్యగారు నిందింపబడిన ఆయన ఏం చేస్తున్నాడంటే దీవిస్తున్నాడు, వాళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాడు. ఇది దేవుని సేవకుడు పోషించే పాత్ర. తర్వాత మాట మీరు చూడండి, హింసింపబడి ఓర్చుకొనుచున్నాం. వేళ హింసించబడి ఓర్చుకుంటున్నారు. ఇంత ఎక్కడి నుంచి పడుతున్నా ఈ ఓర్మి? తర్వాత మాట, దూషింపబడి బతిమాలు కొనుచున్నాము. 13వ వచనం చూడండి, దూషింపబడి బతిమాలు కొనుచున్నాం. నిష్కారణంగా దూషిస్తుంటారు కొంతమంది, అయినా దేవుని సేవకుడు బతిమాలుతూ ఉంటాడు. కారణం ఏంటో తెలుసా? అతను తండ్రి స్థానాన్ని పోషిస్తున్నాడు. అది మనం లోకువ కట్టకూడదు. బతిమాలతాడు కదా, మనం బతిమాలించుకుందాం. నింద వేసినా మనల్ని దీవిస్తాడు కదా, మనం నిందలేద్దాం. హింసిస్తున్నాం, ఓర్చుకుంటాడు కదా, మనం హింసిద్దాం. ఎప్పుడు కూడా వాళ్ళు స్తన్యమిచ్చు తల్లి బిడ్డను గౌరవించినట్లుగా గౌరవిస్తాడని. అంతేకాదు, మీ మధ్యన మేము సాధువులుగా ఉంటున్నామని, ఏమంటే కొంతమంది జీవితాలు ఎలాగుంటాయి తెలుసా? నిందలేద్దాం, అయినా పర్లేదు, ఆయన దీవింతాడు, ఆయన దేవుని సేవకుడు కదా. హింసిద్దాం, ఓర్చుకుంటాడు కదా. దూషిద్దాం, బతిమాలటానికి వస్తాడు కదా అనే ఒక తలంపులో చాలామంది జీవిస్తున్నారు. ఒక విశ్వాసికి ఒక దరిద్రమైన, ఒక భయంకరమైన స్థాయి ఏదో తెలుసా? దేవుని సేవకుడితో బతిమాలించుకోవటం. ఆ స్థితి ఎప్పుడూ జీవితంలో నువ్వు బతికుండగా తెచ్చుకోకూడదు. ఎందుకంటే లూకాసువార్త 15వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే పెద్ద కుమారుడు తండ్రితో ఉన్నాడు. ఆ పెద్ద కుమారుడు ఎంత బతిమాలించుకుంటున్నాడో నాన్నే. విన్నారా? అందుకే నేను ఇతను పెట్టిన పేరు, నిజమైన తప్పిపోయిన వాడు ఎవరంటే తండ్రితో ఉన్నవాడే. ఈ రోజున చాలా సంఘాలు సేవకుడిని ఒక కీలుబొమ్మగా చేసి, దైవ సేవకుడిని ఒక ఆట వస్తువుగా చేసి, వీళ్ళు సాధువు అయిన వాళ్ళు కదా, నిందలేసినా ఏమండి, నిందలేసినా దీవిస్తారు కదా. తల్లి తన్నిమిచ్చి తల్లి బిడ్డను గారవించినట్లు వీళ్ళు మనం గారం చేసినా మారం చేసినా మనల్ని గారం చేస్తారు కదా, దూషించినా బతిమాలతారు కదా. ఈయనే ఒక లోకు కట్టేశారు దేవుని సేవకుడు. ప్రియమిత్రులారా, అయినా మా స్వభావాన్ని మేము కోల్పోం. అయినా ఒక దేవుని సేవకుడు తన స్వభావాన్ని కోల్పోడు. దూషింపబడిన బతిమాలతాడు. ఆయన తన స్వభావం అది, దైవ సేవకుడిని యొక్క విధి అది. వాక్యం చెప్పటం, తండ్రి పాత్ర పోషించడం దేవుడు మా పైన పెట్టినటువంటి బాధ్యత. ఇలాగ ఉంది కదా అని చెప్పి దయచేసి ఎవరు కూడా ఈ విషయాన్ని లోకు కట్టద్దని దేవుని సేవకుడిగా ప్రేమతో మనం చేస్తున్నాం. నేను మళ్ళీ చెప్తున్నాను, విశ్వాస జీవితంలో ఒక భ్రష్టమైన మెట్టు ఏదైనా ఉందంటే సేవకులతో బతిమాలించుకోవటం. ఆ దరిద్రం మన ఇంట్లోకి రానివ్వకండి, మన జీవితాలకు రానివ్వకండి. దేవుని సేవకుడు ఏది చేసినా, ఆత్మీయ తల్లిదండ్రులు ఏది చేసినా అది మనకి క్షేమము, వాళ్ళు మనల్ని దీవిస్తారు అనే భావన ఎవరైతే కలిగి ముందుకు సాగుతారో వాళ్ళు దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు మా తండ్రి స్థానాన్ని విడిచిపెట్టం, ఎప్పుడు తల్లి స్థానాన్ని విడిచిపెట్టం, ఎప్పుడు ఇదే విధి దేవుడు దైవ సేవకులకు పెట్టాడు. అపోస్తులు కూడా అలాగే నడుచుకున్నారు.
ఎందుకంటే దేవుణ్ణి పోలి మీరు నడుచుకోవాలనేటువంటి ఒక భావనతోనే వాళ్ళు ఏం చేసినా చేస్తారు. కనుక ఈ ఉదయకాలం ప్రభు ఇచ్చిన తలంపులు మనసులో పెట్టుకోండి. మీరు కూడా ఈ మాటలు విన్న సోదరి సోదరులు కూడా ఇలాంటి తలంపు, దేవుని సేవకులే ఈ రకంగా ఉంటున్నప్పుడు మనం ఇంకెంత ఇదిగా ఉండాలి. మనం కూడా తండ్రి స్థానాన్ని పోషించాలి. ఈ లోకంలో నిందింపబడిన దీవించాలి, ఈ లోకంలో దూషించబడిన బతిమాలాలి అనే ఒక బలమైన తీర్మానంతో మన ఆత్మీయ జీవితం ముందు సాగుదాం. ప్రభు మనల్ని అందరినీ దీవించును కాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఉదయకాలం ఇచ్చిన సంగతులకి స్తోత్రాలు. విన్న ప్రియులను దీవించండి. నిజమే, తండ్రి స్థానం చాలా కీలకమైంది. ఆ స్థానం నాయన మీరు మాకు ఇచ్చారు. నాయన ఆ స్థానాన్ని అధిరోహించి చక్కర పెట్టవలసిన ప్రతి బాధ్యత నమ్మకంగా చేసే కృప దయచేయండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఇతర వర్తమానమైన ప్రియులు ఒకవేళ ఈ వాక్యం వారి హృదయంతో మాట్లాడితే వారి క్రియల్లో ఈ మాట చూపించడానికి సహాయం చేయండి. మా దేశం, దేశ నాయకులు దీవించి, రాష్ట్రాల ప్రభుత్వం పాడిన పాటలు దీవించి, బలహీనలందరినీ బాగు చేయండి, వ్యాధిగా స్వస్థపరచండి. మేము మా జీవితం మారుస్తాను మీకు ఇచ్చే భాగ్యం దయచేయండి. ఈరోజు ఇచ్చిన నూతన దినంలో వందనాలు చెల్లించుకొని ఈ దిన పరిచర్య కొరకు సిద్ధపరచమని చేయి ప్రతి పనులు తోడని సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం ఇవ్వమని యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామములో ప్రార్థన అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సన్నిధి చేరిన మనకు మన కుటుంబాలకు గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. వందనాలు.